అందరికీ నమస్కారం. Welcome to my channel Moms Life. ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు ఎంతో హెల్తీ ఫుడ్ చూపించబోతున్నానండి. అదే healthy laddu, protein and fibre laddu, నువ్వులు పల్లీలు లడ్డు అండి. ఇది తప్పకుండా కూడా పిల్లలకి పెడితే అయితే చాలా బలము. అలాగే ముసలి వాళ్ళకి, బలం లేని వాళ్ళకి, బ్లడ్ లేని వాళ్ళకి ఈ లడ్డు ఎంతో బలాన్ని ఇస్తుందండి. దీనికోసం అయితే ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ బాగా హీట్ అయ్యాక సిమ్లో పెట్టుకొని కప్పు పల్లీలను వేసుకోండి. వేరుశనగ గుళ్ళని వేసుకొని సిమ్లో పెట్టుకొని మొత్తం కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి. బాగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇలా సిమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకుంటూ ఉండాలి. అండ్ తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అంతా చూసాక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా కొద్దిగా కలర్ మారాక మనం ఇవైతే పక్కకు తీసుకొని ఇప్పుడు నువ్వులను అయితే వేయించుకుందాం. సేమ్ ఏ కప్పుతో తీసుకున్నామో పల్లీలు అదే కప్పుతో సేమ్ క్వాంటిటీతో నువ్వులను కూడా తీసుకోండి. నువ్వులు కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. నువ్వులు త్వరగా వేగిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల త్వరగా మాడిపోతాయి, గుర్తుపెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోండి. ఇలా కొద్దిగా కలర్ మారాక పక్కకు తీసుకోండి. ముందు మనం వేయించుకున్నాం కదా పల్లీలను అయితే శుభ్రంగా పొట్టు తీసేసుకోండి. ఇలా పొట్టు తీసేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పొట్టు శుభ్రంగా చెరిగేసేసి అప్పుడు మనం యాడ్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా పొట్టు తీసేసుకున్నాక ఒక లోతు గిన్నెను తీసుకోండి. ఇందులోకి మనం వేయించుకున్న పొట్టు తీసిన పల్లీలని వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో వేయించుకున్న నువ్వులను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో, ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని వేసుకోండి.
ఇప్పుడు దీన్ని బాగా మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న పొడిని చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఉండలు చుట్టుకోవాలి. మనకి కావలసిన సైజులో ఉండలు చుట్టుకోవాలండి. పిల్లలకి ఇచ్చేలాగుంటే చిన్న చిన్న ఉండలు చుట్టుకుంటే వాళ్ళు తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది రోజు మార్నింగ్ లేసినప్పుడు ఒక లడ్డు తింటే చాలండి, చాలా బలము. పిల్లలకి మాత్రం తప్పకుండా పెట్టండి. ఎంతో టేస్ట్గా ఉండే నువ్వులు పల్లీలు లడ్డు తయారైపోయిందండి. ఇవి కనీసం మనకి నెల రోజులైనా నిల్వ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు. మనం ఏదైనా ఒక గ్లాస్ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో వీడియో అంతా చూసారు కదా, and thank you for watching my channel. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే కొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. సో తప్పకుండా please like and subscribe my channel. Thank you for watching friends.